యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. జాషువా బ్రదర్కి అండ్ శ్రావణి సిస్టర్కి కూడా నా హృదయపూర్వక వందనాలు. నా పేరు నవ్య, నేను చీరాల నుంచి మాట్లాడుతున్నాను. నేను మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో గ్రూప్లో జాయిన్ అయ్యాను. నా ఫ్రెండ్ నన్ను ఇంట్రడ్యూస్ చేసింది ఈ గ్రూప్లో జాయిన్ అవ్వమని. అలా అప్పటి నుండి నేను అప్పుడప్పుడు మధ్యలో పడిపోతున్నప్పటినీ దేవుడు తన కృప చూపించి మరి మార్నింగ్ త్రీ థర్టీ లైవ్లో పార్టిసిపేట్ చేయడానికి దేవుడు ఎంతో కృప చూపుతూ వస్తున్నాడు. అప్పుడప్పుడు నిద్రను జయించలేకపోతున్నాం, కానీ అన్న ఎప్పుడు ఒక మాట చెప్తాడు, మీరు మంచాన్ని జయించలేకపోతే దేనిని జయించలేరు అని. ఆ మాట నన్ను ఎంతో ఆకర్షిస్తూ ఉంటుంది. నైట్ పడుకునే ముందు అనుకుంటాను, మార్నింగ్ త్రీ థర్టీ కన్నా ముందే లెగవాలి, లేచి నేను ప్రేయర్ చేసుకోవాలని. కానీ ఒక్కొక్కసారి పడిపోతూ ఉంటాం. అయినప్పటికీ దేవుడు తన కృపను చూపుతూ ఎంతో నిజంగా మనం ఆయన పిల్లలమని ఆయన ప్రేమ చూపిస్తూ ఒక్కొక్క రోజు ప్రేయర్లో పార్టిసిపేట్ చేయకపోయినప్పటికీ నా పిల్లలే కదా అని ఆయన మనల్ని క్షమించబట్టి ఈ దినాన మనం ఇలా ఉన్నామని నేను అనుకుంటున్నాను. నిజంగా అన్న చెప్పే వాక్యము కానీ ఆ ప్రేయర్లో, స్తుతిలో, కన్ఫెషన్ ప్రేయర్లో నాకెంతో ఉజ్జీవం వస్తూ ఉంటుందన్నమాట. చాలా హ్యాపీగా ఉంటుంది మార్నింగ్ ఆ విధంగా ఆ టైంలో స్తుతించడం అనేది. మళ్ళీ సిస్టర్ కూడా ఒక మాట చెప్తూ ఉంటారు, మనం రహస్యమందు ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు మనకి వెలుగులో జవాబులు ఇస్తూ ఉంటాడని. ఆ మాట కూడా నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. నిజమే, మనము మార్నింగ్ త్రీ థర్టీ లైవ్లో ప్రేయర్ చేసుకునేటప్పుడు ఫోన్ ఒక్కటే ఉంటుంది, ఇంకా అందరు పడుకొని ఉంటారు, మనం ఒక్కరిమే ప్రేయర్లో ఉంటాము. దేవునితో ఆ సహవాసం అనేది నాకు ఎంతో చాలా నచ్చిందనమాట. అప్పటి నుండి నేను ఇంకా మార్చ్ ట్వంటీత్ నుండి దేవుణ్ణి ఈ విధంగా మార్నింగ్ త్రీ థర్టీ లేచి ప్రార్థన చేసుకోవడం అనేది నా జీవితంలో కొనసాగించాను. అందుని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఇప్పుడు నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి ట్వంటీ ట్వంటీ టూలో నా తమ్ముడు చనిపోయాడు. ఆ చనిపోయినప్పటి నుండి నా తండ్రి తాగుడికి బానిస అయిపోయాడు. ఆ బానిసత్వం నుండి విడుదల కలగాలని మేము ప్రార్థిస్తూ వచ్చాం. నేను నా కుటుంబ సభ్యులందరం ప్రార్థించాం. కానీ కొన్ని రోజులు విడుదల కలిగినప్పటికీ మళ్ళీ కొన్ని రోజులు అయిన తర్వాత అదే పొజిషన్. ఒక్కరోజు తాగడం మొదలు పెట్టాడంటే ఇంకా అదే పనిగా. నేను ఇక్కడ ప్రేయర్లో మార్నింగ్ లైవ్లో ప్రేయర్లో ఉన్నప్పుడు కూడా తను లేచి వెళ్ళిపోవడం, తిరిగి మళ్ళీ త్రాగి రావడం అనేది నా హృదయానికి ఎంతో బాధని కలిగించేది. దేవా, నేను రోజు ప్రేయర్ చేసుకునేటప్పుడు అనుకుంటూ ఉంటాను, వెళ్ళకుండా ఉంటే బాగుండు, వెళ్ళకుండా ఉంటే బాగుండు అని, కానీ వెళ్తాడు. ఈ పరిస్థితి నుండి మాకు ఎప్పుడు ప్రభువా విడుదల వచ్చేదని నేను ఎంతో తండ్రి అన్న మరి అడిక్షన్స్ నుండి విడుదల కలగాలని అందరి కోసం ప్రేయర్ చేస్తున్నప్పుడు నేను ఆమెను చెప్పి స్వతంత్రించుకోవాలని కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తూ వచ్చాను. మరి గత నెల డిసెంబర్లో, గత సంవత్సరం డిసెంబర్లో కూడా నా తండ్రి మరి అదే విధంగా త్రాగుడికి బానిస అయిపోయి క్రిస్మస్ అని లేదు, ఇక న్యూ ఇయర్ అని లేదు, త్రాగుడికి బానిస అయిపోయి త్రాగడం, పడుకోవడం అలాగా ఉండిపోయి ఉండిపోయాడు. కానీ నేను ఆ ఆ సమయంలో కూడా నేను ఏమాత్రం హోప్‌ని విడిచిపెట్టలేదనమాట. నిజంగా జీసస్ ఆల్మైటీ గాడ్‌లోకి ఎప్పుడైతే ఎంటర్ అయ్యామో, అప్పటినుంచి నిజంగా ఒక హోప్ అనేది వచ్చిందనమాట. భయం పోయి, రేపటి దినం గురించి చింత లేకుండా, ఒక ధైర్యం అనేది వచ్చిందని నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. జీసస్ ఆల్మైటీ గాడ్‌లో జాయిన్ అయినప్పటి నుండి చాలా హోప్ అనమాట. ఆ! ఉదయాన్నే లేస్తాం, దేవుణ్ణి స్తుతిస్తాం. అది ఎంతో గొప్పగా అనిపిస్తూ ఉండేదనమాట నాకు. భయం నుండి విడుదలొచ్చేసింది. ఆహ్, ఈ విషయం గురించి భయపడాలి, అట్లా భయపడాలి అని ఏం లేదు. అదివరకు మా తండ్రి తాగి వచ్చాడంటే మాకు అందరికి ఎంతో చాలా భయంగా ఉండేది. కానీ ఇప్పుడు ధైర్యంగా ఆయనని ఎదుర్కోగలిగాము. ఎంతో తండ్రి క్రిస్మస్ దినాల్లో కూడా నా తండ్రి పరిస్థితి ఇలా ఉంది అని ఎంతో బాధపడ్డాం గానీ ఏమాత్రం తన్ భయ వేదన పడలేదు. నా తండ్రిని ఎలా అయినా సరే దేవుడు విడిపిస్తాడన్న ఒక నమ్మకం నాకు వచ్చేసింది. అట్లనే దేవుని నేను స్తుతిస్తూ వచ్చాను. విడిపించినందుకు వందనాలు యేసయ్యా. నా తండ్రిని నువ్వు మాత్రమే విడిపించగలవు అని శక్తివంతమైన ప్రార్థనలో కానివ్వండి, మరి కన్ఫెషన్స్ చేసేటప్పుడు కూడా కొన్ని కొన్ని ఎక్కువ శాతం నేనైతే ఓ- ఏకీభవిస్తూనే ఉంటాను కానీ రోజు అనుకుంటాను దీనికోసం చేయాలి, దీనికోసం చేయాలి అని అట్లా అనుకుంటూ ఉంటాను కానీ మర్చిపోతాను ఇంకా. స్తుతించేటప్పుడు అక్కే సిస్టర్ ఏదైతే చెప్తారో దాన్ని బట్టి స్తుతిస్తూ వస్తాను. అన్న కన్ఫెషన్ చేసేటప్పుడు ఆమె చెప్తూ ఉంటాను. కానీ నేను ఏదైతే చేసుకోవాలనుకుంటానో వాటి గురించి మర్చిపోతూ ఉంటాను ఒక్కొక్కసారి. కానీ దేవుని కృపను బట్టి మరి జనవరి ఫస్ట్ ఇట్లా తాగి తాగి నా తండ్రి చాలా వీక్ అయిపోయాడనమాట. ఒక గ్లాస్ వాటర్ పట్టుకొని వాటర్ తాగే పరిస్థితి కూడా తనకి లేకుండా అయిపోయింది. దేవా ఏంటి ప్రభువా ఈ స్థితి నా తండ్రికి, అయ్యా ఆ బిడ్డను మార్చినందుకు వందనాలు ప్రభువా అని ప్రార్థిస్తూ వచ్చాము, ప్రార్థిస్తూ వచ్చాము. దేవుడు కృప చూపించాడని నేను నమ్ముతున్నాను. మరి జనవరి ఫస్ట్ నుండి మరి ఇప్పటికి ఈరోజు థర్టీన్ డేట్, మరి ఈ రోజు వరకు మంచిగా ఉన్నాడు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఎవ్రీ సండే చర్చ్‌కి వెళ్తారు. మా అమ్మ, మా నాన్న మార్నింగ్ సర్వీస్‌కి వెళ్ళిపోతూ ఉంటారు. బైబిల్ తీసుకొని వెళ్ళడం అట్లా ఏం ఉండదు. చర్చికి వెళ్తాడు, వస్తాడు అంతవరకే. కానీ లాస్ట్ సండే నుంచి బైబిల్ తీసుకొని నా తండ్రి దేవాలయానికి వెళ్ళడం అనేది నిజంగా నాకెంతో ఆనందాన్ని కలిగించింది. నిజంగా దేవుడు సన్నిధిలో మరి తండ్రి ఆయుష్కాలమేమో గడి గతించిపోతూ ఉంటుంది. మరి ఇంకా మేము ఇలానే ఉంటే ఎలా ప్రభువా అని నాకెంతో బాధేస్తూ వచ్చేది. నా తండ్రి వయసు ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ అలా ఉంది. మరి ఆ బిడ్డ ఇంకా వయసు గతించిపోతుంది. మరి వయసు ఉన్నప్పుడే కదా దేవుణ్ణి స్తుతించాలి. మరి వయసు అంతా అయిపోతే మరి ఏమి స్తుతించగలము అని నేను ఎంతో బాధపడుతూ ఉండేదాన్ని. కానీ నా తండ్రిలో గొప్ప మార్పునైతే నేను చూస్తున్నాను. ఈ మార్పుని దేవుడు కొనసాగిస్తాడని కూడా ఆశతో విశ్వసిస్తూ నమ్ముతున్నాను, పొందుకుంటున్నానని నమ్ముతున్నాను. అందరూ మరి అందరూ కన్ఫెషన్ చేసేటప్పుడు ఏకస్వరంతో అందరం ఆమేన్ చెప్తున్నాం కాబట్టి ఇది జరిగిందని నేను నమ్ముతున్నాను. నా తండ్రి విషయంలో ఈ మేలు పొందుకున్నాను. ఈ మేలును బట్టి, దేవుడు నాకు ఇచ్చిన ఈ ఆశీర్వాదమును బట్టి నేను ఎంతో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మరి ఇది జీసస్ ఆల్మైటీ గాడ్లో జాయిన్ అయిన తర్వాత నా రెండో సాక్ష్యముగా ఇది ఉంది. ఇంకా నేను గర్భఫలం పొందుకోవాలని కూడా మరి ప్రార్థిస్తూ వస్తున్నాను. అది కూడా త్వరలోనే పొందుకుంటానని నమ్ముతున్నాను. దేవుడి చిత్తం లేనిదే ఏది జరగదని తెలుసుకున్నాను. కాబట్టి అందరూ మా కోసం ప్రార్థించారని నమ్ముతున్నాను. అందరం ఒకేసారి ఏకస్వరముతో మనం దేవునికి లాస్ట్లో వన్ మినిట్ thanks చెప్తూ వస్తాం కదా, ఆ thanks విషయంలో కూడా నాకెంతో నచ్చుతుంది అనమాట. వన్ మినిట్ నాన్ స్టాప్గా thank you Jesus, thank you Jesus, చేసినందుకు వందనాలు ప్రభువా, నువ్వు కృప చూపించినందుకు వందనాలని నమ్ముతూ, మరి అది జరగలేదు కానీ జరిగిందని నమ్ముతున్నాం కదా, అది నాకెంతో ఆనందాన్ని కలిగిస్తుంది. చీకట్లో నుండి వెలుగును ప్రకటించాడు దేవుడు. ఏం ఆలోచించకుండానే వెలుగు కలుగునుగాక అనగానే వెలుగు కలిగిందని అన్న ప్రార్థించినప్పుడు, మరి అన్న ఆ మాటలు చెప్పినప్పుడు కూడా నాకెంతో ఒక ధైర్యం వస్తూ ఉంటుంది. ఆల్ నైట్ ప్రేయర్స్లో కానివ్వండి, వాక్యం ద్వారా ఎంతో చాలా బాగుంటుంది. అందుని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఇంత చక్కగా మమ్మల్ని ఒక క్రమశిక్షణలో నడిపిస్తున్న జాషువా బ్రదర్కి, శ్రావణి సిస్టర్ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఒక్కడనే నేను ఒక్కడనే కూర్చొని ప్రార్థన చేసుకోవచ్చు, కానీ నేను అలా చేసుకోవాలనుకోవట్లేదు అని అన్న చెప్తూ ఉంటారు. అందరి కోసం, అందరిలో నేను ఒకడిగా ఉండాలి అని అంటూ ఉంటారు. ఆ మాటను బట్టి కూడా అన్నకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలా మమ్మల్ని అందరినీ సిద్ధపరుస్తూ మార్నింగ్ త్రీ థర్టీ లైవ్లో మరి వాళ్ళు ఎంతో పనులు ఉన్నప్పటికీ ఆ పనులు సెట్ చేసుకుంటూ, ఆ ప్రేయర్స్ అన్నీ చూసుకుంటూ, మరి మార్నింగ్ త్రీ థర్టీకి ఒక్కొక్కసారి కుదరకపోయినప్పటికీ ఎట్లా అయినా సరే ఫోర్ లోపల ఎలా అయినా సరే కానివ్వండి లైవ్ స్టార్ట్ చేస్తున్న అన్నకి అక్కకి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, యేసయ్య నామంలో మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.